మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్.
వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీ జిల్లా, మండలం, అడ్రస్ రాయండి. మీకు కావాల్సిన బండి పేరు రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్ చూస్తారు కాబట్టి నేను అందుకని చెప్తున్నా. దయచేసి టైం పాస్ చేయొద్దండి. ఈ బుల్లెట్ బండి వివరాలు అన్నీ రాసి ఫోటో కూడా పెట్టాను, గమనించండి. వీడియోలో లాస్ట్ ఫోటో ఉంటుంది. Royal Enfield Classic three fifty అండి ఈ బుల్లెట్ బైకు. బండి మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఏడో నెలల బండి అండి. రిజిస్ట్రేషన్ మాత్రం తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఒకటిలోనే రిజిస్ట్రేషన్ జరిగిందండి. రీడింగ్ నలభై ఒక్క వెయ్యి తిరిగిందండి. టైర్లు తొంభై ఐదు పర్సెంట్ ఉన్నాయి. ఈ బండి రేట్ వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ ఏం కాదు, ఇంకా కొంత రేటు తగ్గుతుంది. ఎవరికైనా నచ్చితే ఫోన్ చేయండి, ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. ఈ బండి ఉన్న అడ్రస్సు ప్రకాశం జిల్లాలో పొదిలి మండలంలో ఉందండి. కొనదలుచుకున్న వాళ్ళు కామెంట్లో ఈ బండి రేటు కూడా రాయండి, ఓనర్ చూస్తారు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను వివరాలు మీకు చెప్తాను.